ప్రభుత్వం నాలుగో తారీఖున జూన్ నాలుగుని లెక్కింపు అవుద్ది. ఆ డేట్ కూడా ఇంకా రేపు రెండో అనౌన్స్ చేస్తాం. ఇక్కడికే జగన్మోహన్ రెడ్డి వస్తారు, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తారు విశాఖపట్నంలోనే.
ఊరుకోండి బొత్స గారు, మీరు మాట్లాడింది మీకే అర్థం కాదు, మాకేం అర్థమవుద్ది. ఇది ముహూర్తాలు చూసేస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాడు, ఇంకో రెండు రోజుల్లో చూస్తాం, చెప్తాము, స్థలం చూసేస్తున్నాము. మీరు నాలుగు నిమిషాలు మాట్లాడారనుకుంటే ఆ వీడియో, ఆ నాలుగు నిమిషాల్లో ఈ మొక్క ఎక్కడ ఉందో ఎత్తడానికి నేను నాలుగు సార్లు చూసి ఆ వీడియోని. నాలుగోసారి ఇంక పని అయ్యేలా లేదు, వర్కౌట్ అయ్యేలా లేదని చెప్పేసి అని స్లో మోషన్లో పెట్టుకొని అప్పుడు చూస్తే అప్పుడు దొరికింది మాట ఈ మొక్క. అది కూడా స్టార్టింగ్లోనే దొరికింది. అలా ఉంటాయి. ఏం చేసాడని చెప్పేసి అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వైజాగ్ వచ్చేసి వైజాగ్లో ప్రమాణ స్వీకారం చేసేసి వైజాగ్లో ఉండిపోతాడు. ఓ రెండు ముక్కల్లో చెప్పగలుగుతావా? చెప్పలేము మనం. నా ఏముంది మహా అయితే ఏం చెప్తారు, జగన్మోహన్ రెడ్డి రాజధాని చేసాడు కదా వైజాగ్ని అంటాడు అంతే. చేసింది లేదు, సచ్చింది లేదు. ఊరికి ఒక పనికి మాలిన ప్రచారం తప్పితే జగన్మోహన్ రెడ్డి ఏమైనా మేలు చేసాడా? చేసింది ఏం లేదు. ఇక్కడ మనం మాత్రం ముహూర్తాలు ఎట్టేస్తున్నాం, పంచాంగాలు చూస్తున్నాం, స్థలం కేటా స్థలం ఎతుకుతున్నాము. చూసే పెద్ద స్థలం చూసే సముద్రం మధ్యలో పెట్టేసుకుని ప్రమాణ స్వీకారం ఎవరికీ తెలదు. సముద్రం మొత్తం ఖాళీ, ఆ చేపలు, పీతలు, పీత పరుగులు, తాబేళ్ళు, మొసళ్ళు అవన్నీ ఉంటాయి కదా, వాటి మధ్యలో నించొని జంగిల్ రాజులాగా అట్లా అట్ల మధ్యలో చేసేయండి ప్రమాణ స్వీకారం ఐదు రోజులు పోద్ది. కలాం గారు కళలు కనమన్నారు, కళలు చెప్పమనలేదు. ఈ పనికి మళ్ళీ మాటలు మానేయండి.